పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రకాష్ నగర్ లో భారీ చోరీ. గడిపూడి సుబ్బారావు అనే వ్యక్తి ఇంట్లో చోరీకి పాల్పడిన దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న ఒక వంద సేవర్ల బంగారం నలభై ఐదు వేల నగదు ఒక కేజీ వెండిని అపహరించిన దుండగులు గత మంగళవారం గణపవరంలో ఉన్న తన కూతురు వద్దకి వెళ్లి తిరిగి వచ్చేసరికి దోపిడీ ఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్న పోలీసులు.
ఉదయం మేము పది పది పదిన్నరకి ఊరు వెళ్ళామయ్యా.
ఏ ఊరు వెళ్ళారమ్మా?
గణపురం మా పెద్ద అమ్మాయి కాడికి వెళ్ళాం. ఇవాళ పన్నెండు గంటలకు పన్నెండున్నరకి ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చే వరకు ఇంట్లో అంతా గందరగోళం.
ఏం జరిగిందమ్మా?
ఏం జరిగింది ఏందయ్యా, ఎవరు వచ్చారో ఏందో మరి. అది అంత ఇల్లంతా తాళాలు పగలగొట్టి బయట తాళమే తీసింది. ఇంట్లో పోయే వరకు గుండె పగిలిపోయింది అయ్యా. ఇనపెట్ట తాళం తీసి అందులో ఉన్న బంగారం, వెండి, డబ్బులు.
ఎంతమ్మా సుమారు?
బంగారం కొంత చివరిలో ఏమో ఉంటుందో మరి ఎంత ఉంటుందో అన్నయ్య, పిల్లలు లేరు. వెండి ఒక పా ఒక కేజీ, మరి డబ్బులు డబ్బులు ఒక నలభై ఐదు వేలు. ఈ మొత్తం పోయి పోతే పోయినా అదే ఈ పోయినాయి కాక బంగారం బంగారం కొన్న రసీదులు కూడా కనపట్ల. మరి అవి ఏం చేసుకొని తీసుకుపోయారో అవి కూడా అందులో లేవు. ఒక లాకర్లో ఉండాలా మరి, అది ఖాళీ ఉంది బయట, మరి ఎట్ట తెలుసుద్దో. అయ్యో మమ్మల్ని ముట్టుకొని ఇట్లా ఏముండి చూడటానికి కూడా.